హాయ్ నమస్తే, నేను మీ Ramya. Welcome back to Jesvi cooking recipes. ఈరోజు నేను బనానాతో బోండా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక మూడు బాగా పండిన అరటిపళ్ళని తీసుకోవాలి. నేను ఇక్కడ చక్కెరకేళి అరటిపళ్ళని తీసుకున్నాను. మీరు నార్మల్ అయినా సరే ఏవైనా తీసుకోవచ్చండి, పర్వాలేదు. ఇలా మూడింటిని తొక్క తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి ముక్కలన్నీ. వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలండి. యాలకులైనా ఒక రెండు మూడు వేసుకుంటే సరిపోతుంది, లేదంటే పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మూడు టేబుల్ స్పూన్లు బెల్లం వేసుకోవాలి. బనానా స్వీట్ని బట్టి షుగర్ అయినా బెల్లమైనా యాడ్ చేసుకోవాలండి. ఈ చక్కెరకేళి అరటిపళ్ళు బాగా స్వీట్గా ఉంటాయి, అందుకని ఒక మూడు టేబుల్ స్పూన్లు బెల్లం వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఒక కప్పు గోధుమ పిండి యాడ్ చేసుకోవాలండి. గోధుమ పిండి ప్లేస్లో మైదా ఉన్నా సరే యాడ్ చేసుకోవచ్చు. హెల్తీగా చేయడం కోసం నేను గోధుమ పిండి వాడుతున్నాను. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి, పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. వంట సోడా ఉంటుంది కదండి, కొంచెం పొంగడానికి మాత్రమే వేస్తున్నాము, ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. వేసుకున్న తర్వాత మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పాలు వేసుకుందాం. పాలు వేసుకొని బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా పిండి మొత్తాన్ని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఎప్పుడైనా ఇంట్లో అరటిపళ్ళు ఉన్నప్పుడు ఇలా ఈజీగా టేస్టీగా ఉంటాయండి ఈ బోండాలు. ఇలా ట్రై చేసి పెట్టండి, పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. నేను మరీ ఎక్కువగా ఆయిల్ వేయనండి, మరీ ఎక్కువగా నీటిలో మునిగినట్టు మునగకుండా కొంచెం తక్కువగానే వేస్తాను. అందులోనే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం కొంచెం పునుగుల్లా వేసుకోవాలి.
వేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ పునుగులు చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయి, హెల్దీ కూడా. మనం బెల్లంతో గోధుమ పిండితో వేస్తున్నాం కదా, చాలా మంచిది. ఇలా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూ మధ్య మధ్యలో కదుపుతూ ఉండాలి. ఈవెన్గా ఫ్రై చేసుకోవాలండి, అన్నీ ఒకేలా ఫ్రై చేసుకోవాలి. ఇంతేనండి. ఈవినింగ్ టైంలో స్నాక్గా టీ టైంలో వేసుకొని కూడా తినచ్చు, చాలా బాగుంటాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవడమే. ఒక టిష్యూ కానీ పేపర్ కానీ వేసుకొని వాటి మీద వేసుకోండి. ఆయిల్ ఏమైనా ఉంటే అబ్జర్వ్ చేసుకుంటాయి. మళ్ళీ ఇంకొక వాయి వేసి చూపిస్తున్నాను. బనానాతో చాలా రెసిపీస్ చేసుకోవచ్చండి. మళ్ళీ ఇలాగే సేమ్ వేసుకొని అన్నీ ఈవెన్గా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇంతేనండి, బనానా బోండాలు రెడీ అయిపోయినాయి. అన్నీ ప్లేట్లోకి తీసుకొని చూడండి, చాలా సాఫ్ట్గా భలే వచ్చాయి కదా. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.